కొందరి జీవితాలకు ఒక గురి, ఒక గమ్యం అనేది ఉండదు. కొందరి జీవితాలను పరిశీలిస్తే ఒక గురి, ఒక గమ్యం అనేది లేదు. ప్రియులారా, ఒక క్రమం అనేది మనకు కనపడదు. ప్రియులారా, వీళ్ళు ఎందుకు పుట్టారో, ఎందుకు పెరిగారో, ఏం చేస్తున్నారో ప్రియులారా, అస్సలు ఒక్క మానంగా ఆ పిల్లలను చూసినా, ఆ కుటుంబాలను చూసినా మనకు అర్థం కాదు. దేవుని స్తోత్రం కలుగును గాక. రెండవది, ఇదంతా కూడా మీ చిత్తవృత్తి అందే జరగాలి. చెప్పండి, ఇదంతా కూడా ఈ విడిచిపెట్టటం, నూతన పరచబడటం అనేది ఇదంతా కూడా మీ చిత్తవృత్తి అందే జరగాలి. అంటే మనలో కూడా ఒక ఆశ ఉండాలి. ఎంతకాలం ఈ దిక్కుమాలిన జీవితాలు, ఎంతకాలం ఈ మోసాలు, ఎంతకాలం ఈ అబద్ధాలు, ఎంతకాలం, ఎంతకాలం, ఇక నేను ఎప్పుడు మారుతాను, నేను ఎప్పుడు నూతన పరచబడతాను, నేను ఎప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలను నా మీదకి, నా భార్య మీదకి, నా భర్త మీదకి, నా పిల్లల మీదకి తీసుకొచ్చుకుంటాను నేను. Praise lord, హల్లెలూయా. ప్రియులారా, ఎప్పుడైతే మన యొక్క అంటే మన ఇష్టపూర్వకముగా, మన హృదయపూర్వకముగా ప్రియులారా, మనం ఎప్పుడైతే దాన్ని విడిచిపెట్టి దీని ప్రియులారా నూతనత్వాన్ని సంపాదించాలని మనం అనుకుంటామో ప్రియులారా, దేవుడు కూడా మనందరి జీవితాల్లో, కుటుంబాల్లో గొప్ప సహాయాన్ని చేస్తాడు. మీకు అలాగ మీకు అర్థం కావాలి అంటే మీకు ఒక స్త్రీని మీ ముందు నేను జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. ఎటువంటి స్త్రీ ఈమె? తన చిత్తవృత్తి యందు తన ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి నూతన పరచబడినటువంటి ఒక స్త్రీని, ఒక పురుషుణ్ణి కూడా మీ ముందు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియులారా చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రూతు మనందరికీ తెలిసినటువంటి స్త్రీ. ప్రియులారా, రూతును వాళ్ళ అత్తగారు ఏం చెప్పారు అంటే, అమ్మా, నేను ఇప్పుడు మళ్ళీ పురుషుడి దగ్గరికి వెళ్ళి కాపురం చేసి ఒక కుమారుని కంటే వాడు పెద్దయి వాడితో నువ్వు కాపురం చేయటానికి అంత వయస్సు, అంత బలం నా శరీరములో లేదు. అయినా ఇంత సుదీర్ఘమైన కాలం మీరు అతడి కొరకు నిరీక్షించటం కూడా సరైనటువంటిది కాదు, ఇదంతా జరిగేది కాదు. కాబట్టి ప్రియులారా, మోయాబు దేశము నుంచి బెత్లెహేముకు వస్తున్నటువంటి మార్గంలో ప్రియులారా, ఆమె దైవభక్తురాలు కాబట్టి తన బిడ్డైనా కోడలైనా బిడ్డగానే పరిగణించి విశ్వాసముంచి, మీరు తిరిగి మీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళండి, మీ తిరిగి మీ యొక్క ప్రజల మధ్యకు వెళ్ళండి, తిరిగి మీ యొక్క దేశానికి మీరు వెళ్ళండి అని చెప్పినప్పుడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఓర్పా వెళ్ళింది, రూతు మాత్రం వెళ్ళటానికి ఇష్టపడలేదు. Praise Lord. ఆమె ఏం కోరుకుంది? తన యొక్క దేశం, తన దేశంలో ఉన్న సంస్కృతి, తన దేశంలో ఉన్నటువంటి విగ్రహారాధన, తన దేశం యొక్క పరిస్థితులు అవన్నీ ఆమెకు తెలుసు కాబట్టి ఇప్పుడు నేను మరలా తిరిగి వెళితే మోయాబు దేశం ప్రియులారా దొంగల దేశం, వ్యభిచారుల దేశం, హంతకుల దేశం, త్రాగుబోతుల దేశం, విగ్రహారాధికుల దేశం. ప్రియులారా, మనం దేవుళ్లకు కోళ్లను ఎట్లా కోస్తామో అక్కడ తమ సొంత పిల్లలని ప్రియులారా కేమోషు అనేటువంటి వారి యొక్క దేవుడికి బలి అర్పించేటువంటి దేశం. అక్కడ నీతి, భక్తి, పరిశుద్ధత అనేటువంటి లేని దేశం అది, లేని ప్రజల మధ్య, లేని ప్రజలు. ప్రియులారా, రూత్ అనుకుందట, మరలా తిరిగి నేను ఆ జీవితంలోనికి, ఆ ప్రజల మధ్యకు వెళ్ళి ఆ ప్రాచీనమైనటువంటి జీవితంలో ప్రియులారా, ఆ ప్రాచీన పరిస్థితులు అన్నింటినీ కూడా చూసిన తర్వాత తనకు తానే డిసిషన్ తీసుకుందట ప్రియులారా. తనకు తానే డిసిషన్ తీసుకుందట ప్రియులారా. మరణము తప్ప నిన్ను నన్ను ఏది ఎడబాయకుండునుగాక. నీ జనమే నా జనం, నీ దేవుడే నా దేవుడు. నువ్వెక్కడ పాతి పెట్టబడతావో నేను కూడా అక్కడే పాతి పెట్టబడాలి. ఏం కోరుకుందామే? తన చిత్తవృత్తి అందు ప్రియులారా తన ఇష్టానుసారంగా ఒక తీర్మానం చేసుకుంది. తన ఇష్టానుసారంగా ఒక తీర్మానం చేసుకుంది ప్రియులారా. ఆ తీర్మానం ఆమెను ఎంత దీవెనలోనికి, ఎంత గొప్ప ఆశీర్వాదములోనికి ప్రియులారా, ఎంత గొప్ప ఉన్నతమైన కృపలోకి నడిపించిందో మనకు రూతు గ్రంథాన్ని చదివినప్పుడు ఇత్యాది విషయాలన్నీ కూడా మనకు అవగాహన అవుతుంటాయి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. Praise Lord, హల్లెలూయా. కాబట్టి అదే పౌలు వాడుతున్న పదం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, మనకిష్టమైతే ప్రియులారా ఏ స్థితిలో నుంచైనా మనం వెనక్కి తిరిగి రాగలం. మనకి ఇష్టము లేకపోతే ఎవరు చెప్పినా మనము వినము కాక వినము. అందుకే నీ భక్తి జీవితంలో జరగవలసిందంతా కూడా నీ చిత్తవృత్తి చొప్పుననే జరగని.
నువ్వు ఆలోచించు. నీ భక్తి, నీ విశ్వాసము, నీ ప్రార్థనా జీవితం ఎలాంటి పరిస్థితుల్లో ఉందో, నువ్వు దేవునికి ఎంత నమ్మకంగా జీవించగలుగుతున్నావో, నిన్ను బట్టి దేవుడు ఆనందిస్తున్నాడా, సంతోషిస్తున్నాడా, నిన్ను గురించి లోకమేమనుకుంటుంది, నీ బంధువులేమనుకుంటున్నారు, నీ ప్రజలేమనుకుంటున్నారు. ఒక్కసారి మనం ఆలోచన చేస్తే మనం ఎక్కడ మారాలో, ఏ ఏ విషయాల్లో మారాలో, వేటి వేటిని మనం విడిచిపెట్టి ప్రియులారా దేన్ని మనం టేకప్ చేయాలనో ప్రియులారా పరిశుద్ధాత్మ దేవుడు నీకు నాకు ప్రియులారా ఇష్టపడిన వాళ్ళందరికీ కూడా ఆ పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.